ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావా తల్లి? అందుకే ఈరోజు నా బిడ్డతో మాట్లాడాలని నేనే దిగి వచ్చాను. మరి నీ saimaatalu వింటావా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, చిన్న విషయానికే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు ఎందుకమ్మా? ఈ తండ్రి నీకు చెబుతూనే ఉన్నాడు కదా, ఓపికగా ఉండు తల్లి అని. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తానని కూడా చెప్పాను. అప్పటి వరకు నీ సాయి మీద కాస్త నమ్మకంతో ఉండు తల్లి. మరి నువ్విలా అడుగుతూ ఉండవచ్చు, బాబా మీరు ప్రతిరోజు కూడా ఓపికగా ఉండు ఓపికగా ఉండు అని అంటూ ఉన్నారు. నేను కూడా అలానే ఉన్నాను కదా, మరి ఇంకా ఓపికగా ఉండాలా? ఇంకా నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా తండ్రి అని నన్ను నువ్వు అడగవచ్చు. అలాంటి ఆలోచనలు పెట్టుకొని బాధతో కాలాన్ని వృధా చేయకు బిడ్డా. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం పాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్న నా బిడ్డ చేతికి అస్సలు ధనం అందడం లేదు. నిజమేనా? బాధపడకు తల్లి. నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలిచ్చాను. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకుని ఎంతోమంది గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులులో ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు దిగులు పడకమ్మా. తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్న వారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడంతా మారిపోయింది తల్లి. ఆరోగ్యంగా ఉన్న వారిని చూసి ఓర్చుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను.
నీ మంచి మనసు వలన, నీ మంచి గుణం వలన నీకు అంతా మంచే చేస్తాను. బాధపడకమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసి తరువాత బాధపడకు. ముందుగానే అన్నీ ఆలోచించి పనిని మొదలుపెట్టు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకు తిరిగే రోజులు రాబోతున్నాయి తల్లి. ఇక కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయిని నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరిగా ఒక విషయం చెబుతాను విను తల్లి. కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అది అందంగా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ తల్లి. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపుని అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణమవుతాయని గుర్తించుకో. అలానే నీ ఓటమికి గల రెండు శత్రువులేమిటో తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవటం. ఈ రెండే నీకు మిత్రునిలా కనిపించి నీకు వెన్నుపోటు పొడుస్తాయి, నీ ఓటమికి కారణమవుతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రయత్నాన్ని ఆపవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు బిడ్డా. ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు సింహంగా పోల్చుకొని రాజగంభీరంగా ఉండు. ఎంత ఓటమిని తీసుకొని ప్రయత్నిస్తావో అంత ఎత్తుకు ఎదుగుతావు. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. వాటిని పట్టించుకోకు. సమస్యను చూసి అక్కడే ఆగిపోకు.
ఏదైనా పని చేయాలంటే ఏ సమస్య వస్తుందో అని ఆలోచించకు. ముందు పని చేయాలి, సమస్యలు రావాలి, వాటిని గెలిచి ముందుకు నడవాలి. ఇదే జీవితం. సమస్యలే లేకుండా అన్నీ సంతోషాలతో జీవితం సాగిపోతే మనిషికి బండరాయికి తేడా ఉండదు కదా. నీ గొప్పతనం పక్క వారికి తెలియాలన్నా, నీ ధైర్యం పక్క వారికి తెలియాలన్నా, నువ్వు ఈ సామర్థ్యం నీ ఎదుటి వారికి తెలియాలన్నా సమస్యలను గెలిచి తీరాలి. నీ బాబా చెప్పేది అర్థమవుతుందా బిడ్డా? శ్రద్ధగా విను. నా బిడ్డ బండరాయి కాదు. నా బిడ్డ అత్యంత సమర్థురాలు. నా బిడ్డ అత్యంత సమర్థుడు. ఇది గనక నిజమైతే నీ బాబా మాటలను నువ్వు నిజం చేసి చూపించు. అందరిలో గర్వంగా తల ఎత్తుకొని తిరిగేలా నీకు అన్ని అవకాశాలను నేనిస్తానమ్మా. మరి ముందుకు నడవాల్సింది మాత్రం నువ్వే. ఏ సమస్యలను పట్టించుకోకుండా ఈ తండ్రిపై నమ్మకంతో ముందుకు నడుస్తూ వెళ్ళు. గెలుపుని నీ కాళ్ల ముందుంచుతాను. నీ మంచి మనసు వలనే ఈ తండ్రి నీకు ఇంతగా చెబుతూ ఉన్నాడమ్మా. నా చెయ్యి నువ్వు వదిలేసినా సరే నీ చెయ్యి మాత్రం నేను విడువను. నా బిడ్డని నా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ధైర్యంగా గంభీరంగా ముందుకు నడు. నీకన్నీ శుభాలే జరుగుతాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.